Nowadays, most buildings faces this leakage, except in a few buildings such as those constructed by our chief guest Ark Ramanna గారు. ఈ రోజులో ప్రతి చాలా బిల్డింగ్స్, 100కి 90 బిల్డింగ్స్ లీకేజెస్ ఉన్నాయి. ఓ 10 అక్కడక్కడ కొన్ని కొన్నే ఉంటాయి, అది పూర్తిగా లీకేజ్ లేనివి. అవి ఏవంటే అందులో ఒకటి రామన్న గారు ఉంటుంది. సో అట్లాగే అబౌట్ మీ, నేను 1990లో గవర్నమెంట్ బిల్డింగ్స్ కాంట్రాక్ట్ యాక్చువల్గా అప్పుడు చేసి దాన్ని తర్వాత స్పెషలైజేషన్లో ఈ డ్యామ్ గేట్స్ ఉంటాయి కదా, దానికి ఇప్పుడు పెయింటింగ్స్, దాన్ని ఏమంటారంటే శాండ్ బ్లాస్టింగ్ అండ్ పెయింటింగ్, తుప్పు పట్టకుండా ఎవరు ఇంక్లూడింగ్ సాగర్, శ్రీశైలం కూడా చేస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే తక్కువ చదువుకున్నాం అని నేనే అనుకుంటున్నాను. అయినా సరే ఇప్పుడు ఇండియాలో టాప్ 10లో మనది ఒకటి. ఏది ఆ స్పెషలైజేషన్లో మీరు స్పెషలైజేషన్, అందుకే మీకు చెప్తున్నాను, ప్రతి ఒక్కడు యూనిక్గా ఉండాలి. ఎవడు చేయని పని మీరు చేయాలి, అది నేర్చుకోవాలి. మీరు అందరితో పాటు ఉంటే మీకు లాభం లేదు, జీరో. సో అప్పుడు డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అట్లా చేసేసి గవర్నమెంట్ బిల్డింగ్స్ అంటే జనరల్గా మాకు పేమెంట్స్ ఇప్పుడు అందరు పేపర్లో చూస్తుంటారు. రామన్న గారిదేమో వాళ్ళు ఫ్లాట్స్ ఒక 100 ఫ్లాట్లు కట్టినాడంటే ఓ 10 అమ్మితే ఆ 10కి డబ్బులు వస్తాయి, లేదా 90 ఫ్లాట్స్ ఆయన దగ్గరే ఉంటాయి. వేరాజ్ మాది అట్లా కాదు, మాది గవర్నమెంట్ డబ్బు గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. సో మీరు స్పెషలైజేషన్లో ఉండండి. Even Sagar, Srisailam, SRSP, almost Telugu స్టేట్స్లో 90% ఆఫ్ డ్యామ్స్ మెయింటెనెన్స్ నేనే చేస్తున్నాను. ఏది especially this leakage and seepage, ఈ రబ్బర్ సీల్స్ కానీ, పెయింటింగ్, ఆర్గానిక్ పెయింట్ అంటారు, యాంటీ కొరజివ్ పెయింట్. సో అట్లా ఆ విధంగా మీరు మీ అందరికీ నా సందేశం ఏంటంటే నో వర్క్ నో ఫుడ్. ఏది ఏమైనా కనీసం రేపు ఫస్ట్ నుంచి దసరా నుంచి, దసరా రోజు మంచిగా ఎంజాయ్ చేసి ఆ నెక్స్ట్ డే నుంచి ఎవ్వరు కూడా పేరెంట్స్ మీద డిపెండ్ కాకండి. ఫుడ్డు ఒకవేళ ఆ రోజు పని చేయకపోతే ఫుడ్ తినకండి. మాకు వర్క్ ఉంటే చేస్తాం. ఎట్లా అంటే రోడ్డు మీద క్రాస్ చేయించండి పోయి ఒక ముసలోళ్ళని, లేదా 200 మందికి పేపర్స్ వేయండి పొద్దున్నే, ఆటోమేటిక్ వస్తుంది. ఎవరైతే సెకండ్ దసరా తర్వాత పేరెంట్స్ మీద డిపెండ్ కారో వాళ్ళు డెఫినెట్గా ఇట్లా రామన్నలాగా పెద్ద బిల్డర్ అయిపోతారు. So finally I congratulate the organizers and selecting such a relevant and practical topic. I am confident that the deliberation that today produce the valuable recommendations and all those things. As a guest of honor, I assure you my full support spreading this message and encouraging quality, sustainable and the leak-proof construction practice. With these words, I wish this program the great success and I hope the paves way stronger, safer, more building of the nation. Thank you. Thank you very much. Once again, గుర్తుపెట్టుకోండి, ఆఫ్టర్ దసరా ఎవరైతే పేరెంట్స్ మీద డిపెండ్ కారో వాళ్ళు డెఫినెట్గా బాగుపడతారు.